నమస్తే. ఒక ఇరవై సంవత్సరాల క్రితం వరకు రియల్ ఎస్టేట్ మార్కెట్ అన్నా, రియల్ ఎస్టేట్ అనేది ఒక బిజినెస్ అన్నా కూడా మనకి పెద్ద ఐడియా ఉండేది కాదు. బట్ ఈ రోజుల్లో ఈ ట్వంటీ ఇయర్స్ తర్వాత అంటే మనకి హైదరాబాద్ డెవలప్మెంట్స్ కానీ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ చూసినా కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో రియల్ ఎస్టేట్ అనేది ఒక పెద్ద బిజినెస్గా మనకి అందరికీ ఒక ఐడియా వచ్చింది. సో రియల్ ఎస్టేట్ బిజినెస్ ఒక ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం ఎలా ఉండేది అండ్ ఇప్పుడు ఎలా ఉంది అంటే కస్టమర్ బిలీవబిలిటీ, కస్టమర్ని ఎలా తన నమ్మకాన్ని ఎట్లా పెంచుకుంటున్నాడు వెంచర్స్ మీద కానీ ప్రాజెక్టుల మీద కానీ, ఈ విషయాల గురించి మనతో చర్చించడానికి ప్రముఖ real estate expert Sanjay Naik గారు ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే సార్.
సార్, అయితే ఇప్పుడు రియల్ ఎస్టేట్ అనేది ఒక పెద్ద బిజినెస్ ఇండియాలో, ఏ బిజినెస్ కంటే కూడా ఇదే పెద్ద బిజినెస్ అయిపోయింది.
ఎస్ ఎస్
సో ఒక twenty five years back real estate అనేది ఒక ఇది ఒక బిజినెస్ అని కానీ, లేకపోతే ప్లాట్లు అమ్మడం అనేది ఒక బిజినెస్ కానీ ఇట్లా పెద్ద ఐడియా లేదు జనాలకి. సో అప్పుడు సేల్స్ ఎట్లా ఉండేటివి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి, అంటే ఇప్పుడు ఎట్లా చెప్తున్నారు దాన్ని?
ఇరవై సంవత్సరాల ముందు నేను రియల్ ఎస్టేట్లో లేను, కానీ నా గురువులు ఎవరైతే ఉన్నారో నలభై సంవత్సరాల నుంచి ఉన్నారు రియల్ ఎస్టేట్లో. కొన్ని వందల ప్రాపర్టీ సేల్ చేసి కొన్ని వేల ఎకరాలలో వెంచర్లు వేసిన వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి నేను ట్రైనింగ్ తీసుకున్న నేర్చుకున్న విషయాలు కొన్ని ఏంటంటే, అంటే రియల్ ఎస్టేట్లో గతంలో ఎట్లుండే అంటే ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అంత టెక్నాలజీ లేదు, అందరికి అంత అవేర్నెస్ కూడా లేదు.
అవును, అసలు ఈ టర్మినాలజీ ఎవరికి తెలియదు.
అప్పుడు టర్మినాలజీ ఎవరికి తెలియదు,
హెచ్ఎండిఏ అంటే ఏంది, డిటీసీపీ అంటే ఇది తెలియదు ఎవరికి,
ఎవరికి తెలియదు. జస్ట్ ఏంటంటే ఊర్లలో హే పొలం ఉంటే ఏంది, జస్ట్ చేసుకొని తినొచ్చు కదా, గాలి ఏం చేస్తాము.
అంతే.
చాలామంది మీరు ఊర్లలో కూడా ఎవరన్నా అడిగితే ఇప్పటికి కూడా ఏం చెప్తారంటే, అండ్ కొన్ని వీడియోలు కూడా రీసెంట్గా చాలా ట్రెండింగ్ అయినాయి, సైకిల్ కోసం ఎకరాలు ఎకరాలు అమ్మేసుకున్నారు, పంతానికి పోయి పది ఎకరాలు పెట్టిన వాళ్ళు ఉన్నారు, ఆడడానికి పోయి ఇంకో పది ఎకరాలు బెట్టింగ్లలో పోయి అట్లా చాలా చేశారు. అంటే ఒకప్పుడు ఏంటంటే ల్యాండ్కి అంత డిమాండ్ లేదు, అంటే వాళ్ళకి అంత అవేర్నెస్ లేదు. రాను రాను ల్యాండ్లు రేట్లు ఇట్లా పెరుగుతాయి, ఈ సిటీ ఇంతగానం డెవలప్ అవుతుంది అని చెప్పి చాలా తక్కువ మందికి అవేర్నెస్ ఉంది. తక్కువ అవేర్నెస్ ఉన్న వాళ్ళు ఏం చేశారంటే చాలా కొనుక్కొని పెట్టుకున్నారు. అవేర్నెస్ లేని వాళ్ళు ఏంటంటే మన దగ్గర ఉంది కదా నాలుగు ఎకరాలు చాలే, మూడు ఎకరాలు చాలే, ఆ గుట్టలు ఆ రాళ్ళు రప్పలు మనం ఏం చేసుకుంటామని చెప్పి చాలామంది నెగ్లెక్ట్ చేశారు. కానీ రియాలిటీ ఏంటంటే గతంలో కూడా మనం తీసుకుంటే రాజుల కాలం నుంచి కూడా రాజ్యాల కోసం కూడా కొట్లాడారు. అంటే ఏంది, ల్యాండ్ కోసమే. తర్వాత మొన్న కొన్ని యుద్ధాలు జరిగినాయి మన దేశంలో కూడా జరిగింది. దీని అంతటి కారణం ఏంది, ఒక ల్యాండే కదా. అంటే ల్యాండ్ కోసమే ఎక్కువ జరిగినాయి గతంలో. సో ల్యాండ్ అనేది ఏంటంటే దీని మీద ఎవరికైతే అవేర్నెస్ ఉందో వాళ్ళు ల్యాండ్ బిజినెస్లోకి వచ్చారు. అవేర్నెస్ లేని వాళ్ళు ఏంటంటే చలో లైట్ చూద్దాం అన్నట్టు ఉన్నారు. కానీ మెల్లిమెల్లిగా ఎట్లయితే ఈ జనాభా పెరుగుతూ వచ్చిందో, ఎట్లయితే టెక్నాలజీ అప్డేట్లకు వచ్చిందో అప్పుడు జనాలకు అవేర్నెస్ పెరిగింది. ఇప్పుడైతే ఇన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఇంత సోషల్ మీడియా ఉంది, ఇప్పుడు ఇంత అవేర్నెస్ ఉంది. అప్పట్లో ఇంత అవేర్నెస్ లేదు.
అప్పుడు లేదు.
సో చాలామంది ఏంటంటే మెల్లిమెల్లిగా రియలైజ్ అయ్యి రియల్ ఎస్టేట్ వైపు వచ్చారు. సో ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మెల్లిమెల్లిగా రియల్ ఎస్టేట్ వైపుకి వచ్చిన తర్వాత ఇప్పుడున్న చేంజెస్ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడం కావచ్చు, తర్వాత ఇంత టెక్నాలజీ అయిపోవడము, యూట్యూబ్, ఇవన్నీ మనకేంటంటే ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి చాలా ఈజీ అయినాయి. ఇది మేజర్గా వచ్చిన ఫస్ట్ అప్డేట్ చేంజ్.
చేంజ్.
తర్వాత నెక్స్ట్ ఏమైపోయిందంటే గతంలో ఏంటంటే ఇంత ఆపర్చునిటీ లేదు. అంటే మన ఇండియాలో ఎక్కువ శాతం ఆపర్చునిటీ దేంట్లో ఉన్నాయి, ఎక్కువ ఎంప్లాయ్మెంట్ దేంట్లో ఉందంటే ఒకటి అగ్రికల్చర్లో ఉంది, సెకండ్ వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్లో ఉంది, తర్వాత రియల్ ఎస్టేట్లో ఉంది. రియల్ ఎస్టేట్ అంటే ఓన్లీ అమ్మడం కొనడం ఇది ఒకటే కాదు, దీని మీద డిపెండ్ అయ్యి కొన్ని వేల ఇండస్ట్రీస్ ఉన్నాయి.
అవును.
సో ఆ డిఫరెంట్ డిఫరెంట్ ఇన్వె ఇండస్ట్రీస్ అన్నీ కూడా మెల్లిమెల్లిగా పుంజుకున్నాయి అనమాట. సో అట్లా రాను రాను జనాలకు ఒక అవేర్నెస్ అనేది వచ్చింది. సెకండ్ ఇంకోటి ఏమైపోయిందంటే రాను రాను జనాలకు ఎంప్లాయ్మెంట్ పెరిగింది, వాళ్ళకి రెవెన్యూ పెరిగింది, అంటే సంపాదించడం అనేది ఎక్కువైంది.
ఓకే.
సో సంపాదించడం ఎక్కువైన తర్వాత ఏం చేశారు, మెల్లిమెల్లిగా రియల్ ఎస్టేట్ వైపు ఇన్వెస్ట్మెంట్కి వచ్చారు. సంపాదించడంతో పాటు ఇంకా జనాలకి ఏమైపోయిందంటే వాళ్ళకి ఖర్చు పెట్టే స్థాయి కూడా పెరిగింది రోజు రోజుకి. అండ్ ఇంకొక విషయం ఏమైపోయిందంటే అంటే వేరే వేరే రాష్ట్రాల నుంచి కావచ్చు, తర్వాత వచ్చేసి వేరే వేరే ఏవైతే రూరల్ ఏరియాస్ ఉంటాయో రూరల్ ఏరియాస్ నుంచి మైగ్రేషన్ అవ్వడం స్టార్ట్ అయింది. అంటే ఒక ఏరియా బాగా ఎప్పుడు డెవలప్మెంట్ అయింది, ఇప్పుడు హైదరాబాదే తీసుకోవచ్చు, మైగ్రేషన్ వలసలు రావడం ఎక్కువైంది. సో వలసలు అనేది రోజు రోజుకి పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా అంటే పెరుగుతున్నాయి. సో పెరుగుతున్నప్పుడు ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా అక్కడ ల్యాండ్ వాల్యూస్, మార్కెట్ వాల్యూస్ అనేది పెరుగుతాయి. దీని తర్వాత ఇంకొకటి ఏమవుతుంది అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రోత్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి. రోజు రోజుకి హైదరాబాద్కు ఒక ఐదు సంవత్సరాల ముందు వచ్చిన వాళ్ళు ఇవాళ వచ్చిన వాళ్ళు, మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇప్పుడు హైటెక్ సిటీ, మాదాపూర్, గచ్చిబౌలి ఎంతసేపు ఇవే మాట్లాడినాం. ఇప్పుడు ఈ ఏరియాలే కాదు, మీరు అన్ని హైవేలలో చూడండి, అన్ని హైవేలలో మీకు ఎక్స్పాన్షన్ కనిపిస్తుంది. అరే ఎక్కడ చూసినా ఈ ఏరియాలో ఒకప్పుడు ఎవరు రాలే, ఏ ఈసీఎల్ అంత దూరం ఎవరు పోతారు అన్నారు, అవునా కదా? ఈసీఎల్ ఎస్, ఇప్పుడు కూకట్పల్లి అనొచ్చు, మియాపూర్ అనొచ్చు, తర్వాత వచ్చేసి పటాన్చెరు, పటాన్చెరులో పోతారు ఎవరన్నా, అది జంగల్ అంటుండే, కానీ అలా పటాన్చెరు పటాన్చెరు అనేది ఒక హాట్స్పాట్ అయిపోయింది.
అసలు మియా మియాపూర్నే ఇక్కడ వేరే పల్లెటూరు అనుకునే రోజులు ఉన్నాయి. అవును.
అట్లా ఒక ఏరియా అనేది డెవలప్మెంట్ ఎట్లయితే జనాలు వస్తుంటారో, ఎట్లయితే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ వస్తుంటాయో, కంపెనీస్ ఎంప్లాయ్మెంట్ వస్తుంటుందో, అట్లా అట్లా జనాలు రావడం మొదలవుతుంది. సో అట్లా ఏమైపోయిందంటే రాను రాను ఈ ఎంప్లాయ్మెంట్ పెరగడము, రాను రాను జనాలకి ఆ ఖర్చు పెట్టే స్తోమత పెరగడము, ఇదొకటి అయింది. దీని తర్వాత ఇంకొక ఆప్షన్ ఏమొచ్చిందంటే జనాలకి ఈ ఏదైతే అమౌంట్ ఉందో, ఏదైతే త్రూ మనకి బ్యాంక్స్ నుంచి లోన్స్ రావడం ఈజీ అయిపోయింది, పర్చేసింగ్ పవర్ పెరిగింది.
అదే పర్చేసింగ్ పవర్ అనేది పెరిగింది.
ప్లస్ ఇప్పుడు డబ్బు సంపాదిస్తున్నాం ఆల్రెడీ, క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి, డెబిట్ కార్డ్స్ ఉన్నాయి. తర్వాత వచ్చేసింది బ్యాంకులు లోన్లు ఈజీగా ఇస్తున్నాయి. అంటే లోన్లు రావడం వల్ల ఏంది, అరే నేను కష్టపడుతున్నా, నాకు కొంచెం డబ్బులు వస్తున్నాయి, ఈ డబ్బులతో ఒక ఇల్లు కొనుక్కోవచ్చు కదా, ఒక ప్లాట్ కొనుక్కోవచ్చు కదా, ఒక ల్యాండ్ కొనుక్కోవచ్చు కదా అని చెప్పి లోన్. ఇంకోటి ఏంది, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది కదా, సో తక్కువ ఇంట్రెస్ట్లో తీసుకొని మనం ప్రాపర్టీస్ కొందాం అని చెప్పి జనాలు రావడం మొదలయ్యారు అనమాట. అంటే ఇది ఒక సర్కిల్ అనమాట. ఎట్లయితే ఒక కొత్త ఏరియాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుందో, రోడ్ కనెక్టివిటీ పెరుగుతుందో, వలసలు ఎక్కడైతే ఎక్కువ వస్తారో, ఎక్కడైతే కంపెనీస్ ఇండస్ట్రీస్ ఎక్కువ వస్తాయో అక్కడ మెల్లి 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 మెల్లిగా ఇన్ఫ్రా గ్రోత్ అవుతుంది. ఇన్ఫ్రా గ్రో అయిన తర్వాత ఆటోమేటిక్గా జనాలు వస్తారు. జనాలు వచ్చినాక అది చిన్న విలేజ్ కాస్త మండలం, మండలం నుంచి నెక్స్ట్ వచ్చేసి మున్సిపాలిటీ, మున్సిపాలిటీ నుంచి అది ఒకటి పెద్ద డిస్టిక్గా ఒక సిటీగా డెవలప్ అవుతుంది.
టౌన్.
అట్లా ఇవాళ హైదరాబాద్ డెవలప్మెంట్ అయింది. కాబట్టి మనం రియల్ ఎస్టేట్లో చూసుకుంటే ఈ మార్పులు వచ్చినాయి కాబట్టి గతం కంటే ఇంకెక్కువైంది. అండ్ ఇప్పుడు ఇంకోటి ఏమైందంటే, ఇప్పుడు మా తాత వచ్చేసి ఎకరాలు ఎకరాలు కొన్నారు.
మా నాన్న టైంలో కూడా ఎకరాలు ఎకరాలు కొన్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఎకరాలు ఎకరాలు కొనడం అందరితో పాసిబుల్ అవుతుందా?
కాదు.
రేట్లు అనేది పెరిగిపోయినాయి, అప్రిషియేషన్ బాగా వచ్చింది. సో తాతల కాలంలో ఏంటంటే ఎకరాలు ఎకరాలు కొన్నారు, ఇప్పుడు గుంటలలో కొంటున్నారు, గజాలలో కొంటున్నారు. సో ఈ ఈ వేరియేషన్ వచ్చిందనమాట. అంటే ప్రైస్ పెరిగే కొద్ది ఏంటంటే అప్పుడు రూపాయికి వాల్యూ, ఇప్పుడున్న రూపాయికి వాల్యూ చేంజెస్ వచ్చినాయి. అప్పుడు ఏంటంటే మనకు మీ ఇంట్లో కూడా మీరు అంటే మీ మీ ఏజ్కి తగ్గట్టు మీకు కూడా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మీరు ఇదే హైదరాబాద్ వచ్చినప్పుడు రెండు రూపాయలకి టీ తాగిరా లేదా, పది రూపాయలకే దోశ తిన్నారా లేదా?
అవును.
ఇవాళ రెండు రూపాయలకి టీ వస్తుందా? ఒక టీ కావాలంటే ఇరవై రూపాయలు మినిమం. ఇప్పుడు కొన్ని ఫేమస్ టీ షాపులు ఉన్నాయి, కొన్ని కొన్ని షోరూమ్లు ఉన్నాయి. ఇప్పుడు అట్లాంటి దగ్గర పోతే ఒక ఛాయ్ ఒక బన్నుకే మూడు వందలు అవుతాయంట. అంటే ఏమవుతుంది ఇక్కడ? అంత పెట్టారంటే ఆయన ప్రీమియం ఫీల్ ఇస్తున్నాడు, డబ్బులు కూడా జనాలు అట్లా పెట్టగలుగుతున్నారు. ఒక ఛాయ్ కోసం రెండు వందలు మూడు వందలు పెడుతున్నారంటే జస్ట్ ఇమాజిన్. సో అంత సంపాదించే క్యాపబిలిటీ కూడా పెరుగుతుంది జనాలకి. సో ఇవన్నీ పెరగడం కూడా ఒక రకంగా మంచిది. అండ్ అన్నిటికంటే ఇంకొక పాయింట్ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. సో ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది కాబట్టి దాన్ని బీట్ చేసే ఇంట్రెస్ట్ రావాలి. ఇన్ఫ్లేషన్ని బీట్ చేసే రిటర్న్ రావాలంటే ప్రాపర్టీస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే సేఫ్, సెక్యూర్, గ్యారంటీ అప్రిషియేషన్ వస్తుందని real estate వైపు ఎక్కువ వచ్చారు. సో ఈ ట్రెండ్ అనేది ఇలా స్టార్ట్ అయ్యి ఇలా గ్రోత్ అవుతూ వస్తుందన్నమాట.
సరే, అయితే ఇప్పుడు ప్రజెంట్ మనం ఎస్ఎఫ్టీ మన స్క్వేర్ యార్డ్స్లో కొంటున్నాం. ఇప్పుడు భూమి అయితే పెరగదు, ఎంతమైనా సరే దీని మీద డిపెండ్ అవ్వాల్సిందే.
ఎస్,
సో ల్యాండ్ పెరగదు కాబట్టి జనాలు మాత్రం ల్యాండ్స్ ఇంకా కొంటూనే ఉంటారు. ఇప్పుడు స్క్వేర్ యార్డ్స్లో మనం కొంటున్నాం, భవిష్యత్తులో స్క్వేర్ ఫీట్లో కొనే పరిస్థితి ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
అంటే అవ్వచ్చు, బట్ ఏంటంటే టైం పడుతుంది.
అంటే నేను అనేది Open lands, plots.
Open lands plots అంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న అంటే అన్ని ఏరియాలలో అలా అలా అవ్వదు. కాకపోతే కొన్ని మెట్రోపాలిటన్ సిటీస్లా ఇప్పుడు మన హైదరాబాద్ ఉంది, హైదరాబాద్లో అయ్యే ఛాన్స్ ఉంటుంది అట్లా. ఎందుకంటే హైదరాబాద్ ఆల్రెడీ మనకి ఫుల్ జనాభా ఉంది కాబట్టి ఇప్పుడు ఓఆర్ఆర్ లోపల పికప్ మొత్తం ఫుల్ అయిపోయింది, ప్యాకప్ అయిపోయింది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఏం చేస్తుందంటే రీజనల్ రింగ్ రోడ్ అనేది ఒకటి కొత్తది తీసుకొస్తుంది. సో దానివల్ల ఏమవుతుందంటే అక్కడ దాకా ఎక్స్పాండ్ అవుతుంది. అది మరీ ఫీట్లలో కొనేంత అంటే it take lot of time. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే పాసిబుల్ కాదు. మనకేంటంటే ఇక్కడ పెద్ద పెద్ద సముద్రాలు లేవు, ఒకటే సైడ్ ఎక్స్పాన్షన్ చేయాలని రూల్ ఏం లేదు. మనకి నలువైపులా ఎక్స్పాన్షన్ చేసే ఆప్షన్ ఉంది కాబట్టి మనం ఇప్పుడు ఇంకో ఇరవై ముప్పై సంవత్సరాల వరకు కూడా గజాలలో కొనగలుగుతాం. అండ్ ఎఫర్ట్ చేసే వాళ్ళు ఎకరాలలో కూడా ఇప్పటికీ కొనగలుగుతారు. కానీ ఇంకో టెన్ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఎకరాలలో కొనాలంటే కొంచెం ఇంకా ప్రైస్ ఎక్కువ అవుతుంది. ఒకవేళ కొనాలంటే ఇంకా చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది, దూరం వెళ్ళి కొనాలి. అండ్ మీరు అన్నట్టుగా ఏంటంటే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే ల్యాండ్ అది కూడా మనకి యూజ్ అయ్యేది చాలా తక్కువ ఉంది. కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, తర్వాత సముద్రాలు, చెరువులు అన్నీ తీసేస్తే నివాసయోగ్యమైన భూములు చాలా తక్కువ ఉంటాయి. అట్లని చెప్పి అన్ని చోట్ల కూడా అంత ర్యాపిడ్గా గ్రోత్ అవ్వదు. మేజర్గా సిటీస్లలో డెవలప్ అవుతుంది. సో ఆ సిటీస్కి దగ్గరలో మాత్రమే ఈ ఆప్షన్ ఉంటుంది తప్ప మీరు విలేజ్ సైడ్ రూరల్ ఏరియాకి వెళ్తే అంత ఆప్షన్ ఏమి ఉండదు. మీరు ఫ్యూచర్లో కూడా ఇంకా గజాలలో కొనొచ్చు, ఫీట్లలో కొనేంత పరిస్థితి మన ఇండియాలో, మన హైదరాబాద్లో అలాంటి ఆప్షన్ అయితే ఇప్పుడు ఏం లేదు.
ఇప్పుడు ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ తీసుకుంటే హైటెక్ సిటీ దగ్గర ఒక రెండు వేలు రెండు వేల వందల గజం దొరికింది. బట్ ఇప్పుడు అక్కడ పోయి చూస్తే రెండు లక్షల గజం ఉంది. రెండు లక్షలు రెండు లక్షలు మూడు దాదాపు మూడు లక్షలకు చెప్పే వాళ్ళు ఉన్నారు.
ఈ పరిస్థితి అంటే ఒక థర్టీ ఇయర్స్లోనే ఇంత వేరియేషన్ ఉంటే నెక్స్ట్ థర్టీ ఇయర్స్కి ఎంత వేరియేషన్ ఉండొచ్చు?
ఎవ్రీ టెన్ ట్వంటీ ఇయర్స్కి ఖచ్చితంగా అంటే మనం చూసుకోవచ్చు, జనాలు ఎట్లయితే పెరుగుతున్నారో అట్లా వాళ్ళకి కావాల్సిన అన్ని ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలన్నప్పుడు కొన్ని ప్రైమ్ లొకేషన్స్ హాట్స్పాట్గా అవుతాయి. అంటే ఇప్పుడు ఇంత ఫాస్ట్గా పెరిగింది, మనం టెక్నాలజీ వచ్చింది, ఇవన్నీ వచ్చినాయి కాబట్టి ఇది వచ్చింది. సో నెక్స్ట్ టెన్ ట్వంటీ ఇయర్స్లో ఇక్కడ వచ్చే జనాభాని బేస్ చేసుకొని, ఇక్కడ తీసుకొచ్చే డెవలప్మెంట్ని బేస్ చేసుకొని పెరుగుతుంది. సో అప్పుడు ఏంటంటే అప్పుడు ప్రైస్ చాలా తక్కువ ఉండే, చాలామంది దాని వాల్యూ తెలియదు కాబట్టి ఈరోజు ఇంతలా డెవలప్ అయింది. కానీ ఇప్పుడు ఇంత అవేర్నెస్ వచ్చినాక, ఇంత టెక్నాలజీ వచ్చినాక ఈ రోజు అయితే గజం రెండు వేలు మూడు వేలకు అమ్మే పరిస్థితులే లేదు. సో ఎక్కడ మీద డిటీసీపీ అప్రూవ్లో తీసుకోవాలన్నా మంచి ప్రాజెక్ట్ అయితే కనుక ఆరు నుంచి ఎనిమిది వేలు మినిమం ఉన్నాయి ఎక్కడో లోపలికి వెళ్తే. మీకు మంచి ప్రైమ్ లొకేషన్కి దగ్గరలో కొనాలంటే ten thousand is minimum price, మంచి బిట్లు దొరకాలంటే. సో ఆ పదివేల నుంచి ఎబో ఉన్నాయి కాబట్టి ఇంకో పది ఇరవై సంవత్సరాల్లో ఈ పదివేలు ఉన్నది కాస్త లక్ష అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ మూడు లక్షలు ఉన్నది ముప్పై లక్షలు కావడం కష్టం. సో ఆల్రెడీ మీరు అన్నట్టుగా హైటెక్ సిటీ, జూబ్లీ హిల్స్, మాదాపూర్, గచ్చిబౌలి ఇవేంటంటే వెల్ ఎస్టాబ్లిష్డ్. అండ్ ఇక్కడ ఏంటంటే మీరు అన్నట్టుగా మురళీమోహన్ గారు కూడా చాలాసార్లు వీడియోలో చెప్పారు, ఏడు వందల యాభై రూపాయలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు మీరు అన్నట్టుగా ఈ ప్రైస్లోనే కొన్నారు అక్కడ చాలామంది. కానీ ఇవి ఆ ఏరియాలో ఇప్పుడు ఇక్కడ తీసుకుంటే మనం గజం మూడు లక్షలు నాలుగు లక్షలు కూడా ఉంది. ఏరియాని బట్టి, అక్కడ ఉన్న డిమాండ్ని బట్టి, ఆపర్చునిటీస్ని బట్టి ప్రైజెస్లో మార్పులు వస్తాయన్నమాట. ఖచ్చితంగా ఇంత పెరుగుతుంది, ఇంత డబల్ అవుతుంది అని చెప్పనీకి ఉండదు. అది depends upon area developments, depends upon government support, అక్కడ వచ్చే ఎంప్లాయ్మెంట్ని బేస్ చేసుకొని, ఇండస్ట్రీస్ని బేస్ చేసుకొని, అక్కడ వచ్చే కమర్షియల్ యాక్టివిటీస్ని బేస్ చేసుకొని ప్రైజెస్లో మార్పులు వస్తాయి. అండ్ ఇప్పుడున్న మార్కెట్ కండిషన్లో మరీ ముఖ్యంగా రీజనల్ రింగ్ రోడ్ లోపల ఎక్కడ కొన్నా నెక్స్ట్ టెన్ టు ట్వంటీ ఇయర్స్లో three X to ten X returns చూడొచ్చు, depends upon area.
Okay sir, thank you.
Thank you sir.